ఎన్నో వెంచర్లను విజయవంతంగా పూర్తి చేసుకుని ప్రజల్లో సక్సెస్ఫుల్ సంస్థగా నిలిచిన బాబా ఇన్ఫ్రా డెవలపర్స్ వారి crystal township, crystal township one మరియు క్రిస్టల్ టౌన్షిప్ ప్రీమియంని పూర్తి చేసుకుని ఇప్పుడు మరొక అద్భుతమైన వెంచర్ క్రిస్టల్ హైట్స్తో మీ ముందుకు వస్తున్నాం. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరి మున్సిపల్ పరిధిలోని పద్నాలుగవ వార్డ్ హుసేనాబాద్ పరిధి గుండా భువనగిరి పట్టణం నుండి ప్రజ్ఞాపూర్ నేషనల్ హైవే రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి ఈ వెంచర్లో ఎలాంటి హైడ్రా ఇబ్బందులు కానీ ఎఫ్టీఎల్ ఇబ్బందులు లేకుండా హెచ్ఎండిఏ మరియు రెరా తెలంగాణ ప్రభుత్వంతో అన్ని అనుమతులు పొంది ఈ వెంచర్ని మీ ముందుకు తీసుకువస్తున్నాము. ఈ వెంచర్ నూతనంగా అందమైన welcome ఆర్చ్తో ఆహ్వానిస్తూ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి వాస్తుతో కూడినటువంటిది. మా ప్రత్యేకతలు: డాంబర్ రోడ్డుతో కూడిన థర్టీ ఫీట్ రోడ్ కర్బ్ స్టోన్తో నిర్మించబడింది. మంచి అందమైన టైల్స్తో ఫుట్పాత్ని ఏర్పాటు చేయడం జరిగింది. మంచి అవెన్యూ ప్లాంటేషన్, రెసిడెన్షియల్ ప్లాట్లకు ఎలక్ట్రికల్ పోల్స్, ట్రాన్స్ఫార్మర్లు అండ్ స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు. ప్రతి ప్లాట్కు నల్లా కనెక్షన్తో పాటు అతిపెద్ద ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం. ప్రాజెక్టు మొత్తానికి టాటా మెష్తో ఫినిషింగ్ ఏర్పాటు. వర్షపు నీరు వృధా పోకుండా హార్వెస్టర్ పాయింట్స్ ఏర్పాటు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ల్యాండ్స్కేపింగ్తో కూడిన మంచి అందమైన పార్క్, సైక్లింగ్ ట్రాక్తో కూడిన చిల్డ్రన్స్ ప్లే ఏరియా, పూర్తి సదుపాయాలతో open gym and walking track నిర్మాణం. ఎక్కడ కూడా క్వాలిటీలో రాజీ పడకుండా కృష్ణా వాటర్తో కూడిన పైప్ లైన్ నిర్మించిన మంచి వెంచర్. మొత్తం నాణ్యతా ప్రమాణాలతో కూడిన డెవలప్మెంట్, వెంచర్ డెవలప్మెంట్ మీటింగ్ కొరకు ప్రొఫెషనల్స్తో డిజైన్ చేయబడింది. మా venture bus stand, AIIMS hospital, medical college, schools, కాలేజీలు, రైతు బజార్, అన్ని ప్రభుత్వ కార్యాలయాలతో పాటు తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్ట అతి సమీపంలో ఉండడం, స్వర్ణగిరి దేవాలయం, బస్వాపూర్ ప్రాజెక్ట్, ఔటర్ రింగ్ రోడ్డుకు అతి సమీపంలో ఉండడం ఈ వెంచర్ ప్రత్యేకతలు. మరెందుకు ఆలస్యం? ఈ సక్సెస్లో మీరు భాగస్వాములుగా చేరండి. బాబా ఇన్ఫ్రా డెవలపర్స్ వారు చేపట్టినది ప్రతిదీ విజయమే. మా అభివృద్ధికి పునాది మీ అందరి విశ్వాసమే. Baba infra developers chairman and C E O M A Majeed Baba. సంప్రదించవలసిన numbers: cell double nine six three two six two four nine six, nine one six zero eight eight double seven double four. Baba infra developers.
బీఎస్ఆర్ వార్తలకు స్వాగతం. నిత్య పెళ్లి కొడుకును అరెస్ట్ చేసిన పోలీసులు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో నిత్య పెళ్లి కొడుకు సురేంద్రను అరెస్ట్ చేసిన పోలీసులు. నలుగురు మహిళలకు మాయమాటలు చెప్పి పెళ్లిళ్లు చేసుకున్న సురేంద్ర. కడప జిల్లాకు చెందిన సురేంద్ర భువనగిరికి చెందిన ఓ మహిళ కుటుంబ సభ్యులకు మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకున్న నిందితుడు. బాధితురాలు నుంచి పదిహేను లక్షల నగదు, ముప్పై తులాల బంగారం తీసుకొని మోసం. అంతకు మునుపే కృష్ణవేణి అనే మహిళను పెళ్లి చేసుకొని పన్నెండు లక్షల వరకు మోసం. సదరు మహిళతో ఏడు లక్షలకు రాజీ చేసుకున్న సురేంద్ర మరో మహిళ వద్ద నుంచి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల తీసుకొని మోసం. విజయవాడకు చెందిన రత్నకుమారి పెళ్లి పేరుతో రెండు లక్షల రూపాయల మోసం. కరీంనగర్కి చెందిన మరో మహిళను పెళ్లి చేసుకొని విడాకులు తీసుకున్న సురేంద్ర. మహిళల నుండి భారీగా డబ్బులు వసూలు చేసి శారీరక మానసిక హింసిస్తున్న సురేంద్ర. విసిగిపోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన భువనగిరి పట్టణానికి చెందిన మహిళ. నిందితుడు సురేంద్రను అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు.
అంటే గతంలో కూడా ఒక ముగ్గురు అమ్మాయిల్ని, విజయవాడకు సంబంధించిన ఒక ఇద్దరిని, ఖమ్మం సంబంధించిన వాళ్ళని మోసం చేసిండు. అంటే వాళ్ళని కూడా ఏంటంటే ఫాల్స్ ప్రామిసింగ్ ఆఫ్ మ్యారేజ్, అంటే మేము మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పేసి కూడా వాళ్ళని కూడా చీటింగ్ చేస్తే వాళ్ళు కూడా కొంత అమౌంట్ వాళ్ళతో సెటిల్ చేసుకుని వాళ్ళతోటి కేసులు కాకుండా వాళ్ళు విత్డ్రా చేయించుకున్నాడు. ఇప్పుడు మూడు గతంలో మూడు ఇష్యూస్ అయిపోయిన తర్వాత ఇది ఫోర్త్ ఇష్యూ మన భువనగిరి టౌన్లోది. ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే కడపలో మళ్ళీ అగైన్ తను ఒక అమ్మాయిని కూడా మళ్ళీ చీట్ చేసి ఇంకొక అమ్మాయిని కూడా మ్యారేజ్ చేసుకున్నని చెప్పేసి తెలుస్తుంది. అక్కడ ఇతని పేరు ప్రతాప్ రెడ్డి, ఇతను ఏది పేరు మార్చుకున్నాడు అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే సోమవారపు సురేంద్ర అనేది అసలు పేరు అయితే ఇతను ప్రతాప్ రెడ్డి అని చెప్పేసి పేరు మార్చుకొని ఆ అమ్మాయి కూడా తెలియ తన యొక్క గతం చరిత్ర I mean ఈ మ్యారేజ్ అన్ని గురించి తెలియ తెలియజెప్పకుండా ఆమెను మ్యారేజ్ చేసుకొని అక్కడ కూడా ఒక కొడుకుని అని చెప్పేసి తెలుస్తుంది. ఇతన్ని ఈరోజు మనము మన యొక్క భువనగిరి టౌన్లో హౌసింగ్ బోర్డు కాలనీ వద్ద ఉన్నాడని చెప్పి సమాచారం రావడంతో మనం వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మరి ఇతను ఇతని యొక్క ఇతను పెళ్లి పేరుతో పలువురు మోసం చేసినట్టుగా ఇతను అంగీకరించిండు. ఇది మీరు కూడా పబ్లిక్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క మ్యాట్రిమోనీ వెబ్సైట్స్ కూడా గుడ్డిగా నమ్మడానికి వీల్లేదు. మీరు అందరి వారి యొక్క బంధువుల వివరాలన్నీ కూడా చెక్ చేసుకొని అన్ని వీరి యొక్క క్యారెక్టర్ యొక్క అన్నింటిని కూడా పరిశీలించుకొని మ్యారేజ్ విషయంలో ముందుకు పోతే బెటర్ అని చెప్పేసి కోరుతున్నాను.